నా బతికి ఆ సింపుల్ బతికిన నాళ్ళు ముప్పొద్దుల కోడి పొలవు తింటాం గంట కొట్టంగానే ఏడు గంటల సవారి ఎక్కి వెళ్ళిపోవటం ఇదిగా నీ బెట్టు మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి ఈ టైంలో ఎలాంటి కుళ్ళు జోకులు వేస్తాడండి డాక్టర్ గారు జోక్ కాదు నిజమే మీ రెండు కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి నీకు కిడ్నీ ట్రబుల్ అనగానే మా అందరిని కిడ్నీలు అడుగుతామని తెలిసే నీ నోటి వెంట పాచి మాటలు వచ్చేటట్టు మా అమ్మ ట్రిక్ ప్లే చేసింది ధర్మం కాదా మా అమ్మని ఎప్పుడైనా కట్టుకునే భార్యలో చూసావా ఉంపుడు గతగానే చూసావు అమ్మ అంటే నిజం అంటే నమ్మకం నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు

ఈ లెవెల్లో చేస్తే మొత్తం పాతిక వేలు ఖర్చవుతుంది ఏంటి రా రంగా నువ్వు అనేది మన చెల్లెలు సీమంతానికి చీపుగా పాతిక వేలా అలా చేస్తే నన్ను అంతా చీపు రొప్పులు చూస్తారా ఆ చూసి లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు పెద్ద హా నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కాని నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం ఫోన్సు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు కూడా ఎలా చేస్తామో అదిరిపోతుంది గుర్తుందమ్మా చెల్లులు శ్రీమంతానికి ఇదిగో కాకినాడ కాజాలు పందరు లడ్లు బీదేశ్వరం పుత్రేకులు భీమవరం కరెక్ట్ కరెక్ట్ సరిగ్గా రాయి ఇంకా బ్రై మన చెల్లెలు శ్రీమంతం జరిగినట్టు ఎవరి ఇంట్లోని తెలకూడదురా ఆ ఇదేంటి ఇదేంటి డబ్బులు పెడితే సబ్బులైని యాభై వేలు తెచ్చి పెట్టండి రా చెల్లెలు శ్రీమంతాని కాని ఎవని కళ్ళ చోటు తుడుచుకొని చూడరా లేకు నా నా నేను ఎక్కడ మీద పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళం పడుకుంది మీ చెల్లు శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరు అనుకుంటారే నిజం చెప్పు చెబుతాను దేవుడా ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు రంగా ఎందుకు వచ్చిన డ్రామా ఇదంతా నీకసలు అసలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా నానా నాకు చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు అమ్మా నాకు ఇష్టం లేదు తప్పుకోవే నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు ఏంటి ఆ ఏంటి నేను చెల్లెలు శ్రీమంతం కూడా చేయలేని ఎదవనే కదా అర్థం నేను ఎదవనే నేను ఎదుగు నువ్వే డిసైడ్ చేస్తావు మైతో క్రమద్దు నిన్ను నేను డిసైడ్ చేస్తానే